హాయ్ హలో అందరికీ, welcome to our channel Santhoshi Pallikonda. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటి మళ్ళీ మీ ముందుకు వచ్చాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఒక చిన్న టాపిక్తో మీ ముందుకైతే వచ్చేసాను. మొన్న నెగిటివ్ కామెంట్స్కి, పాజిటివ్ కామెంట్స్కి ఒక వీడియో అనేది అప్లోడ్ చేశాను కదా, దానికి ఇంకో కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయి. దానికనే కాదు, సో నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ లేకపోతే నన్ను ఎవరైనా కలిసినప్పుడు కానీ, సో ఎక్కువ రెగ్యులర్గా యూజ్ చేసే టాపిక్స్ అయితే ఇవే వస్తున్నాయి. సో మీ అందరికీ ఒక clarity అండ్ క్లారిఫికేషన్ ఇద్దామని చెప్పేసి మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అంతే, చెప్పాను కదా వీక్లీ చేస్తాను, మీ డౌట్స్ని క్లారిఫికేషన్ చేయడానికి నేను ముందుకైతే వచ్చేస్తానని చెప్పేసి. సో మీ అందరికీ ఒక clarity ఇద్దామని చెప్పేసి. ఏంటి అంటే కనుక చాలామంది అడుగుతున్నారు, వ్లాగ్స్ ఎందుకు ఎక్కువ పెట్టేస్తున్నావు అని చెప్పేసి. మనం ఎంత ఎక్కువ పెట్టినా youtube అనేది రిసీవ్ చేసుకుంటుందండి. బట్ మనల్ని చూసే వాళ్ళు ఉండాలి, కానీ మనం రోజుకి ఎన్నన్నా సరే అప్లోడ్ చేసుకోవచ్చు. సో నేను చేసిన తప్పే మీరు కూడా చేయకూడదు. అది ఏంటి అంటే కనుక, నేను స్టార్టింగ్లో అయితే ఫోర్ ఫైవ్ వీడియోస్ అయితే పెట్టేదాన్ని, షార్ట్స్ ఎక్కువ పెట్టేదాన్ని, వీడియోస్ టూ డేస్కి ఒకసారి లేకపోతే టూ డేస్కి ఒక ఫోర్ వీడియోస్ అట్లా పెట్టేదాన్ని. సో అవేమీ కాకుండా జస్ట్ నాకు అనిపించింది, నా సబ్స్క్రైబర్స్ ఎప్పుడైతే యాక్టివ్గా ఉంటున్నారో అప్పుడు పెట్టాలి అని నేను డిసైడ్ టూ అంటే ఫైవ్ నుంచి ఎయిట్ వరకు నా ఛానల్ చూసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో అది కూడా నేను స్క్రీన్ షాట్ అయితే పెడతాను. అదే ఫైవ్ టూ కూడా లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్కి మనకి వీక్లీ అప్డేట్ అయితే వస్తుంది. సో అది కాకుండా ట్వంటీ ఎయిట్ డేస్ కంటే మంత్కి థర్టీ డేస్ ఉంటాయి. ఒక్కొక్క మంత్ ఫిబ్ ఫిబ్ మంత్లో ట్వంటీ ఎయిట్ డేస్ ఉంటాయి కాబట్టి సో అట్లా రీచ్ చూసుకుంటే మనం ట్వంటీ ఎయిట్ డేస్కి క్యాలిక్యులేట్ చేస్తుంది youtube అనేది. అది నాకు ఏంటంటే ఎవ్రీడే అప్డేట్ అయితే వచ్చేస్తుంది. ఎవ్రీడే అప్డేట్ వస్తుంది, వీక్లీ వన్స్ అప్డేట్ వస్తుంది, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అప్డేట్ అయితే వస్తుంది. అట్లా కాకుండా ట్వంటీ ఎయిట్ డేస్కి ఒకసారి మనకి అనాలిటిక్స్ అయితే చూపిస్తుంది youtube అనేది. అది కూడా మనకి యూట్యూబ్లో చూపించదు. అది నేను ఒక్కదాన్నే అకౌంట్ ఎవరి పేరు మీద అయితే క్రియేట్ చేస్తున్నారో, అకౌంట్ ఎవరైతే రన్ చేస్తున్నారో సో వాళ్ళే చూసుకునే విధంగా ఉంటుంది. సో అది కూడా వైటీ స్టూడియో యాప్లో ఉంటుంది. అది అనాలిటిక్స్ అనేది నేను వీక్లీ వన్స్ చెక్ చేస్తూ ఉంటాను, డైలీ చెక్ చేస్తాను. బట్ నేను ఎక్కువ చెక్ చేసేది ట్వంటీ ఎయిట్ డేస్కి ఒకసారి చెక్ చేస్తాను. సో ఆ ట్వంటీ ఎయిట్ డేస్ ఒకసారి నేను చూసుకునేసరికి ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్క మంత్లో ఒక్కొక్క టైమింగ్ ఉంటుంది. లాస్ట్ మంత్ అయితే నాకు ఫోర్ నుంచి సిక్స్ వరకు అయితే యాక్టివ్గా ఉన్నారు నా సబ్స్క్రైబర్స్ వచ్చేసి. అండ్ ఈ వీక్ వచ్చేసి, ఈ మంత్ వచ్చేసి నేను మొన్న మార్చ్ ఎండింగ్ది చూస్తే కనుక ఫైవ్ ఫిఫ్టీ నైన్ నుంచి అంటే సిక్స్ నుంచి ఎయిట్ వరకు అయితే యాక్టివ్గా ఉన్నారు. సో వాళ్ళందరి కోసం అని చెప్పేసి నేను ఆ టైంలో అయితే వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. చాలామందికి ఇదే డౌట్, ఇప్పుడు షార్ట్స్ ఏది పడితే అది పెట్టేస్తున్నావు కదా, రిలేటెడ్గా పెడతాను అని చెప్పేసి అన్నారు కదా అని. రోజుకి నేను టూ వీడియోస్ పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. ఎందుకంటే అట్లా పెట్టడం వల్ల మనం పెట్టే ప్రతి ఒక్కటి మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో సో వాళ్ళకి వెళ్తుంది కదా. వెళ్ళినప్పుడు ఊరికనే నోటిఫికేషన్స్ వస్తే వాళ్ళు పక్కకి స్క్రోల్ చేసేస్తారు. సో అలా స్క్రోల్ చేసినప్పుడు మన వీడియోస్ వాళ్ళకి వచ్చాయో లేదో వాళ్ళకి తెలియదు. సో పెట్టిన పెట్టానో లేదో నాకు తెలుస్తుంది. బట్ వాళ్ళు ఏంటంటే ఏంటి నోటిఫికేషన్, వాళ్ళు నా ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశం ఉంది. సో వాళ్ళకి మనం ఆ అవకాశం ఇవ్వకూడదు కదా అని చెప్పేసి నేను నా అంతటి నేనే తెలుసుకుని రోజుకి ఒక ఫుల్ వీడియో, ఒక షార్ట్ వీడియో, లేకపోతే ఒక రీల్ ఏదో ఒకటి పెట్టి దానికి రిలేటెడ్గా మనం వీడియో ఫుల్ వీడియో లింక్ వచ్చేసి దీనికి షార్ట్ వీడియోకి అప్లోడ్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నే నాకు అర్థమైన విధంగా సో నేనైతే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అండ్ అలానే చాలామందికి డౌట్స్ అని చెప్పేసి అన్నాను కదా, సో ఇది చాలామందికి పెద్ద డౌట్. నేను ఎక్కడికి వెళ్ళినా వీడియోస్ ఎలా అప్లోడ్ చేస్తున్నావు, ఏ టైంలో అప్లోడ్ చేస్తున్నావు, ఎందుకు అప్లోడ్ చేస్తున్నావు, దేనికి రిలేటెడ్గా అప్లోడ్ చేస్తున్నావు అని చెప్పేసి చాలామంది నేను ఎక్కడికి వెళ్ళినా సరే క్వశ్చన్ చేసేది ఇది ఒక్కటే. సో అందుకని చెప్పేసి వాళ్ళందరికీ ఒక clarity అయితే ఇచ్చేసాను. ఇంకొక clarity, వీడియోస్ ఎలా చేస్తున్నావు అని అడుగుతున్నారు. సెల్ఫ్ వీడియోసే చేసుకుంటున్నానండి. ఎందుకంటే నాకు ఇంకొకరు ఎవ్వరూ తీయరు, ఈవెన్ దో మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా తీయరు నాకు. సో నా అంతటి నేనే వీడియోస్ చేసుకొని, నా అంతటి నేనే ఎడిటింగ్ చేసుకొని, నా అంతటి నేనే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చుకొని, నాకు నేనే ఎడిట్ చేసుకుని అప్లోడ్ చేస్తాను. ఇప్పటికొచ్చి నా వీడియోస్ మా చెల్లెని కానీ, అత్తయ్య వాళ్ళ అమ్మాయిని కానీ, మా మమ్మీని కానీ, మా వారిని కానీ ఎవరిని తీయమని అడగలేదు, వాళ్ళని ఎడిట్ చేయమని అడగలేదు, వాళ్ళని అప్లోడ్ చేయమని అంతకన్నా అడగలేదు. ఎందుకంటే మన వల్ల ఇంకొకరు సఫర్ అవ్వకూడదు, వాళ్ళ వర్క్స్ వాళ్ళకు ఉంటాయి. సో నాతోనే ఎక్కువ టైం స్పెండ్ చేశారనుకో, ఏంట్రా బాబు అని అనిపించి నా వీడియోస్ చూసే అవకాశం ఉండదు. అదే నాకు నేను తీసుకుని నాకు నేను ఎడిట్ చేసుకుని అప్లోడ్ చేశాను అనుకో, అక్క ఈరోజు ఏం పెట్టుంటుంది అన్న ఒక చిన్న ఇంట్రెస్ట్ వస్తుందా లేదా చెప్పండి? అఫ్కోర్స్ వస్తుంది కదా. సో అందుకని చెప్పేసి ఏం జరిగినా ఎవ్వరికి తెలియనివ్వను, సైలెంట్గా అలా వీడియోస్ తీసుకుంటూ వెళ్ళిపోతాను. మా చెల్లి కూడా అడుగుతుంది నన్ను, అక్క ఇవన్నీ ఎప్పుడు కవర్ చేసావని. సో చేయడం చాలా ఈజీ అనుకుంటారు, చేసే వాళ్ళకి ఆ పెయిన్ ఏంటనేది తెలుస్తుంది. చాలామంది చాలా రకాలుగా మాట్లాడతారు. సో చెప్పేవాళ్ళు చేసి చూడండి, తెలుస్తుంది, రిజ్ నిజంగా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటారు. అవన్నీ ఈ చెవి నుంచి విని ఈ చెవి నుంచి వదిలేయాలి. మనకి మంచి అనిపిస్తే కనుక ఖచ్చితంగా వినండి, లేదు అంటే కనుక ఖచ్చితంగా డ్రాప్ అయిపోండి. మనం వే ఆఫ్ కంటెంట్లో వెళ్తున్నామా లేదా అదే మనకి ముఖ్యం. సో ఎవరో ఏదో అన్నారు, ఎవరో ఏదో చెప్పారు అని చెప్పేసి మనం ఫీల్ అయిపోయి కూర్చుంటే చెప్పుకునే వాళ్ళకి రోజుకొక టాపిక్ దొరుకుతుంది. సో మనకి ఏ కంటెంట్ దొరుకుతుందా అని చెప్పేసి మనం వెతుక్కుంటాం, వాళ్ళకి ఏ టాపిక్ దొరుకుతుందా అని చెప్పేసి వాళ్ళు చూస్తూ ఉంటారు. సో చెప్పేవాళ్ళు ఎన్ని రకాలుగా అన్నా చెప్తారు. సో నాకు కూడా చెప్పేవాళ్ళు చాలామంది చాలా రకాలుగా చెప్పారు. వీడియోస్ అవసరమా, పిల్లల్ని చూసుకోవచ్చు కదా, వీడియోస్ అవసరమా, ఇంట్లో వర్క్ చేసుకోవచ్చు కదా, మా ఇంట్లో వర్క్ అంతా మీరు చేస్తున్నారా, నా వీడియోస్ అన్నీ మీరు తీస్తున్నారా, లేదు కదా, నా పిల్లల్ని మీరు వచ్చి చూస్తున్నారా, నా ఫ్యామిలీ మెంబర్స్ నేను కష్టపడితేనే వ్లాగ్స్ అనేది వస్తున్నాయి. సో చాలామందికి ఇదే డౌట్ ఉంది. ఈ డౌట్స్ అన్నీ క్లారిఫికేషన్ చేద్దామని మీ ముందుకి ఈరోజు ఫుల్ లెంత్ వీడియో అయినా సరే వచ్చాను. అండ్ అలానే ఫస్ట్ది వీడియో గురించి అయిపోయింది. సెకండ్ వచ్చేసి ఈ టాపిక్ వీడియోస్ ఎందుకు చేస్తున్నావు ఏంటనేది. సో ఇచ్చేసాను కదా ఒక clarity అనేది. సో మా ఇంట్లో మా వారు ఒప్పుకొని, మా ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకొని, మా రిలేటివ్స్ ఒప్పుకొని చేసుకోమన్నారు. సో నేను చేసుకుంటున్నాను. సో చూసే జనాలు నచ్చితే చూడండి, లేకపోతే చాలామంది ఛానల్స్ ఉన్నాయి, సో చూడండి. ఎనీవేస్ హ్యాపీ, బట్ నన్ను ఆదరించే వాళ్ళు, నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు చూస్తేనే నాకు హ్యాపీగా అనిపిస్తుంది. నా వీడియోస్ చూసి వెనకాల గోతులు తవ్వే వాళ్ళు వీడియోస్ చూడకపోయినా పర్వాలేదని నా ఒపీనియన్. అండ్ అలానే థర్డ్ క్వశ్చన్, మొన్న ఒక వీడియోలో చెప్పాను, ఆంటీ వాళ్ళు నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళ సపోర్ట్ లేనిదే ముందుకు వెళ్ళలేను అని చెప్పేస్తే ఒకరు నన్ను క్వశ్చన్ చేశారు, ఎప్పుడు చూసినా వాళ్ళ సపోర్ట్ వాళ్ళ సపోర్ట్ అంటావు, ఇంకెవరు సపోర్ట్ చేయరా నీకు? అఫ్కోర్స్ ఎవరు సపోర్ట్ చేయకపోవచ్చు, ఎంతమంది రిలేటివ్స్ ఉన్నా ఫంక్షన్లో కలుస్తారు, వెళ్తారు అంతే. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళే, మన నైబర్సే మనల్ని కాపాడతారు, అవునా కదా చెప్పండి. ఆంటీ వీడియోస్ చేసుకుంటున్నాను, పాపను తీసుకెళ్ళండి అని ఆర్డర్ వేస్తాను, ఖచ్చితంగా తీసుకెళ్తారు. మీ పక్కింటి వాళ్ళు మీరు అలా అడిగి చూడండి, తీసుకెళ్తారా? తీసుకెళ్ళరు కదా. ఆంటీ ఒకసారి పాపను చూడండి తీసుకె వాళ్ళని బ్రతిమలాడుకోవాలి. కానీ నాకు ఇక్కడ ఒక గొప్ప వరం ఏంటి అంటే ఆంటీ వాళ్ళు, అంకుల్ చాలా బాగా చూస్తారు పిల్లల్ని, ఆంటీ వాళ్ళు ఇంకా బాగా చూస్తారు. ఎప్పుడు చూసినా కింద ఆంటీ పక్క ఆంటీ అని చెప్పేసి అంటున్నా అంటే ఆ పెయిన్ నాకు తెలుస్తుంది కాబట్టి. సో వాళ్ళు నన్ను ఎక్కువ బాగా చూసుకుంటారు, పిల్లల్ని ఎక్కువ మంచిగా ట్రీట్ చేస్తారు కాబట్టి. సో నేను వాళ్ళని ఆహ్, ఎక్కువ అనుకుని తలుచుకునే అవకాశం ఉంది కాబట్టి. సో, మీరు వచ్చి చూడండి, మిమ్మల్ని కూడా తలుచుకుంటాను. అప్పుడే కదా తెలుస్తుంది. ఈవెన్ those మా మమ్మీ కన్నా ఎక్కువ బాగా చూసుకుంటారు వాళ్ళు. మా మమ్మీ ఏదైనా పనిలో ఉండి లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినా సరే, పిల్లలకి మొన్న హెల్త్ బాగాలేదు, వామిటింగ్స్ అయిపోయాయి ఇద్దరికి కూడా. నేను పడుకున్నాను. వాళ్ళకి ఏం కావాలి చెప్పండి? లేచి టానిక్స్ పట్టించి లేపి అప్పుడు నన్ను లేపారు. పిల్లలకి ఇలా వామిటింగ్స్ అయ్యాయి, స్నానాలు చేపించేసాము, సో నువ్వు ఇంకా రెడీ చేసుకోని. ఎవరికో కానీ దొరకరు పక్కన వాళ్ళు. సో ఉంటారు, ప్రతి ఒక్కరికి ఉంటారు. బట్ మీరు తప్పుగా అర్థం చేసుకునే దాన్ని బట్టి నా ఆన్సర్ కూడా వస్తుంది. అదే మీరు చాలా మంచి వాళ్ళు మీ పక్క వాళ్ళు అని చెప్పండి, అవునండి నిజంగా మంచి వాళ్ళే మా పక్క వాళ్ళు అని చెప్పేసి అంటాను. మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు వాళ్ళని అని చెప్పేసి నేను ఒక చిన్న clarity అండ్ క్లారిఫికేషన్ ఇద్దామని చెప్పేసి మేము ముందుకైతే వచ్చాను. పిల్లలిద్దరిని కూడా బయటకు తీసుకెళ్తారు. సో చాలా అన్నీ కొనిపెడతారు, చాలా మంచిగా చూస్తారు. పిల్లలు కూడా మామయ్య అత్త ఇలా అంటూ ఉంటారు. సో వాళ్ళకి ఒక హ్యాపీనెస్ ఉంటుంది, పిల్లలకి ఒక హ్యాపీనెస్ ఉంటుంది. మనం ఎక్కడైతే ఉంటామో అక్కడే మనం చుట్టాలు అనుకుంటేనే మనం ముందుకు వెళ్ళగలం. సో ఈ టాపిక్ ఒక పక్కన పెడితే ఇంకొక ఫోర్త్ టాపిక్ వచ్చేసి ఏంటి అంటే, చాలా అంటే చాలా క్వశ్చన్ చేస్తున్నారు. మీ వారికి తెలుసా వీడియోస్ చేస్తున్నావు? ఇదెక్కడ గొడవ అండి బాబు. మా వారికి తెలుసండి. మా వారు కూడా టైం ఉన్నప్పుడు చూస్తారు. అది ఏంటి అంటే కనుక ఎప్పుడు ఆయన వ్లాగ్స్లోకి రావడానికి ఇష్టపడరు నాతో పాటు. అఫ్కోర్స్ ఏదైనా వ్లాగ్ చేసినప్పుడు నేను షూట్ చేస్తాను. అలా అయితే అతను షూట్ చెయ్యొద్దని చెప్పేసి అంటారు కదా. రిస్క్ చేయకు, ఎందుకు, మంచిగా పెట్టుకో, నన్ను పెట్టకు, మళ్ళీ ఏవో ఒకటి కామెంట్స్ చేస్తారు, నువ్వు పొట్టిగా ఉన్నావు, నువ్వు పొడుగ్గా ఉన్నావు అని కామెంట్స్ చేస్తారు, ఎందుకు అనవసరంగా, నీ నీ అంతటి నువ్వు తీసుకో, నీకు కావాలితే సపోర్ట్ చేస్తాను వెనకాల, నీకు వ్లాగ్ తీయమంటావా తీస్తాను, షూట్ చేయమంటావా చేస్తాను. సో అందుకని చెప్పేసి వీడియోస్లకు ముందుకు రారు తప్ప ఆయన ఆయన ఉండరు ఇంటి దగ్గర. సో ఆయన ఉన్న ఉన్న రోజు నేను వీడియోస్ తీయడానికి ఇష్టపడను కాబట్టి సో నేను అతన్ని ఎక్కువ చూపించడానికి ఇష్టపడను. ఖచ్చితంగా ఏదో ఒక రోజు చూపిస్తాను, ఆయనతోనే వ్లాగ్ చేస్తాను. అంటే కనుక చాలామందికి ఇదే డౌట్ అంటున్నారు కదా, మీ డాడీ చూస్తారా వీడియోస్, మీ మమ్మీ చూస్తారా, మీ వారు చూస్తారా? ఎందుకు చూడరండి? ఈ థర్టీన్ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్లో మా ఇంట్లో వాళ్ళే ఒక టెన్ మెంబర్స్ ఉన్నారు, చూస్తారు. బట్ వాళ్ళకి టైం కుదిరినప్పుడు ఇంట్లో వర్క్స్ వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, సో ఇంకా అంత ఇంట్రెస్ట్ ఉండదు. అందుకే వాళ్ళు చూడకుండానే నేను ఫాస్ట్ ఫాస్ట్గా వీడియోస్ అనేది తీసేస్తాను. మా మమ్మీ అడుగుతారు ఏం కర్రీ చేసావు, బ్లాగ్ చూసుకో, ఇదే చెప్తాను.
ఎప్పుడు లేచావే అంటే, అదేంటమ్మా మార్నింగే లేచాను, వ్లాగ్ చూసుకో చాలా బాగుంటుంది అని చెప్పేసి అంటారు. మా మమ్మీ సపోర్ట్ ఎంత అయితే ఉందో మా వారి సపోర్ట్ కూడా అంతే ఉంది, ఫ్యామిలీ సపోర్ట్ అంతే ఉంది, రిలేటివ్స్ సపోర్ట్ కూడా అంతే ఉంది. మా రిలేటివ్స్లో ప్రతి ఒక్కరు కూడా, చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా చేస్తున్నావు, వాయిస్ బాగుంటుంది, బాగా రెడీ అవుతున్నావు అని చెప్పబట్టే కదండి సెవెన్ హండ్రెడ్ ప్లస్ వీడియోస్ అయితే నేను పెట్టగలిగాను. వాళ్ళు ఏదైనా బ్యాడ్ కామెంట్స్ చేసి, వాళ్ళు ఏదన్నా తప్పుగా మాట్లాడితే నేను ఫస్ట్ ఒక టెన్ ట్వంటీ వీడియోస్కి ఆపేసి ఆపేసేదాన్ని కదా, డ్రాప్ అయిపోయి చక్కగా కూర్చునేదాన్ని. ఇంకొకరు ఏదో అన్నారని మనం ఆపేస్తే ఖచ్చితంగా మనం అక్కడే ఉండిపోతామండి. వాళ్ళకి రోజుకొక టాపిక్ దొరుకుతుంది. బట్టి ఏమర్థమవుతుంది, ఎవరో ఏదో అన్నారు, ఎవరో ఏదో చెప్పారు అని చెప్పేసి మీరు చేసే వర్క్ని మీరు లీవ్ చేయకండి, ఇష్టంతో చేయండి. కష్టమైన చాలా సింపుల్గా అయిపోతుంది. దానికి ఎగ్జాంపుల్ నన్ను తీసుకోండి. ఇద్దరు పిల్లల్ని క్యారీ చేస్తూ వ్లాగ్స్ చేసుకుంటూ, రీల్స్ చేసుకుంటూ, ఇంట్లో వర్క్ చేసుకుంటూ, పిల్లల్ని చక్కబెట్టుకుని నేను చేసుకుంటున్నాను. అండ్ దీనికి వచ్చేసి చాలామంది కామెంట్స్ చాలా చండాలంగా చేసాయా కాదు కదా. సో ఇంకొకటి ఏంటి అంటే the main reason, ప్రతీదీ షూట్ చేసేస్తున్నావు, ప్రతీదీ పెట్టేస్తున్నావు అంటే వ్లాగ్స్ నావి ఒక్క రోజు పక్కన పెట్టి, ఎవరో ఒక రోజు ఐడి ఉంటాయి కదా, సో మీరు రెగ్యులర్గా చూసే ఐడీస్ కానీ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు కానీ ఉంటారు కదా, సో వాళ్ళ దాంట్లోకి వెళ్ళి ఒకసారి ప్రొఫైల్ ఓపెన్ చేసే వాళ్ళది మొత్తం వీడియోస్ చూడండి. వాళ్ళు ఏ రోజు ఏ వ్లాగ్ పెట్టారో, ఏ రోజు ఒక నలుగురు ఐదుగురు ఆ రోజు కంపేర్ చేయండి. వాళ్ళతో పోల్చుకుంటే నావి చాలా తక్కువ అండి. నేను జస్ట్ చేశాను, చేస్తున్నాను అని చూపిస్తాను. వాళ్ళు చేస్తూ కూడా చూపించేస్తారు. సిక్స్త్ మంత్లోనే ఇంత మంచి సక్సెస్ వచ్చింది అనేలోపు ఈ బ్యాడ్ కామెంట్స్ ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. బట్ ఎలా అయినా మంచి మాటే. బ్యాడ్ కామెంట్స్ వీడియోస్ చాలా కష్టపడి తీస్తున్నాను, చాలా కష్టపడి ఎడిటింగ్స్ చేస్తున్నాను. ఎడిటింగ్కి వచ్చేసి నాకు టూ అవర్స్ పడుతుంది. ఆ నార్మల్గా ఉన్న ఎడిటింగ్ ఇంకా ఫన్నీస్, వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ ఇవన్నీ యాడ్ చేయకుండా నాకు టూ అవర్స్ పడుతుంది. నేను సింపుల్గా చేసుకుంటున్నాను. ఏంటి అంటే కనుక ఏదైనా వర్క్ చేసుకున్నప్పుడు, ఏదైనా రీల్స్ చూసేటప్పుడు మధ్య మధ్యలో ఒక యాప్ ఉంటుంది కదా, మనం ఏదో ఎందులో అయితే ఎడిట్ చేస్తున్నామో ఆ యాప్లో మొత్తం వీడియోస్ అన్నీ ఒక చోట పెట్టేసుకుంటాను. అట్లా పెట్టుకున్నప్పుడు ఒక పెద్ద భారం, అదే పెద్ద బరువు కింద ఉంటుంది మనకి అది. అవన్నీ బిట్స్ అన్నీ మనం యాడ్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి అని చెప్పేసి. సో అవన్నీ నేను ఒక చోట పెట్టుకుని తర్వాత ఎక్కడ ఏది కట్ చేయాలి, ఎక్కడ ఏది ఉంచాలనేది నెమ్మదిగా పిల్లలు పడుకున్నప్పుడు ఈజీగా నేను ఫ్రీగా ఉన్నప్పుడు చేసుకుంటాను. చాలామంది అడిగారు టూ డేస్ వ్లాగ్స్ పెడుతున్నావు, త్రీ డేస్ వ్లాగ్స్ పెడుతున్నావు అంటే, ఆ రోజు నాకు చిన్నగా ఉందనుకో వ్లాగ్ వచ్చేసి ఒక త్రీ మినిట్స్ వ్లాగ్ ఉందనుకో, ఒకవేళ త్రీ మినిట్స్ వ్లాగ్ మంచిగా వెళ్ళిందనుకో వాచ్ అవర్స్ కలవవు కదా. సో నాకు వాచ్ అవర్స్ కలవడం కోసం అని చెప్పేసి నేను లెంత్ వీడియోస్ పెడుతున్నాను. ఒక ten minutes video six members చూస్తే ఎంత చెప్పండి?
సిక్స్టీ మినిట్స్ అవుతుంది. ఆ సిక్స్టీ మినిట్స్ ఎంత? వన్ అవర్ అవుతుంది. అవుతుందా లేదా చెప్పండి? వన్ అవర్ అయితే నాకు వాచ్ అవర్ వన్ అవర్ కలిసి వచ్చినట్టే కదా అని చెప్పేసి సో నేను వీడియోస్ అనేది అట్లా అప్లోడ్ చేస్తున్నాను. అండ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక ఇంట్రెస్ట్తో చూసేస్తున్నారు. మా ఇంట్లో ఏదో జరిగిపోతుంది, వాళ్ళు ఏం వండేసుకున్నారు, ఏం చేసేసింది అన్న ఒక చిన్న ఇంట్రెస్ట్తో చూస్తున్నారు చెప్ తప్ప బాధ్యతగా చూసేవాళ్ళు ఖచ్చితంగా లైక్ చేస్తారండి. అందులో బాధ్యతగా చూసేవాళ్ళు కూడా ఉన్నారు, లైక్ చేసేవాళ్ళు. ఇంకా బాధ్యతగా చూసేవాళ్ళు కామెంట్ కూడా చేస్తున్నారు. ఒక ఇంట్రెస్ట్తో, ఒక బాధ్యతతో చూస్తున్నారు. చాలా కష్టపడింది, కష్టానికి తగ్గ ఫలితం మనం ఒక చిన్న కామెంట్ ఇచ్చి, చిన్న కాంప్లిమెంట్ ఇచ్చి, ఒక లైక్ ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతుందన్న ఒక చిన్న హ్యాపీనెస్ కోసం వాళ్ళు ఒక వన్ మినిట్ టైం స్పెండ్ చేసి మనకి చెప్తున్నారు. అట్లాంటిది ఇంట్రెస్ట్గా చూసే వాళ్ళకి ఏమవుతుందంటే, చూసేస్తున్నాను, అయిపోయింది, నెక్స్ట్ వీడియో పెడుతుంది కదా, నెక్స్ట్ వీడియో కూడా చూసేద్దాం అన్న ఒక చిన్న ఇంట్రెస్ట్తో చూస్తున్నారు. సో వాళ్ళందరికీ నేను చెప్పాల్సింది ఒకటే, మీరు వీడియో చూసినా యూజ్ ఉండదు. నేను సక్సెస్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మీరు లైక్ ఇచ్చి కామెంట్ చేస్తేనే సక్సెస్ అవుతుంది. అండ్ అలానే ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే, ఛీ అయ్యేం వ్యూసు, అయ్యేం కామెంట్సు, అయ్యేం లైక్స్ అని అడుగుతున్నారు. ఒకరోజు మీరు కూడా వీడియో తీయండి, వీడియో అప్లోడ్ చేయండి, ఎన్ని వ్యూస్ వచ్చాయో నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే కనుక ప్రతి మనిషికి సక్సెస్ రావడానికి చాలా టైం పడుతుంది, అవునా కదా చెప్పండి. నచ్చకపోతే వీడియోస్ మా ఫ్యామిలీ మెంబర్స్ చెప్తారు. ఎవరు ఎందుకు ఫస్ట్ నేను ఏ వీడియో పెట్టినా మా మమ్మీ చూస్తారు. నచ్చకపోతే నాన్న వీడియో నచ్చలేదు తీసి చెప్తారు, వింటాము. నచ్చితే ఖచ్చితంగా అందులో ఏముంది తప్పు తీసాను. బాబుకి హెల్త్ బాగాలేనప్పుడు చాలామంది తిట్టారు, హెల్త్ అలాంటి వీడియోస్ పెట్టకు అని. మా మమ్మీ చూసారు ఆ వీడియోలో ఏముంది అసలు, మా మమ్మీ చూడలేదని చెప్పేసి చూసారు. ఏముంది అసలు ప్రతి ఒక్కరు తిట్టారు, సరే ఎందుకైతే తిట్టారు ఆఫ్ చేసే అన్నారు. సో అట్లాంటి వీడియోస్ తీయట్లేదు కదా. మా మమ్మీ ఎంత అంటే అంతే నాకు. బట్ పెద్దవాళ్ళు చెప్పింది వింటే మనం బాగుపడతామని చెప్పేసి వాళ్ళు చెప్తారు, మనం చేస్తాం. సో మీ అందరికీ clarity అండ్ క్లారిఫికేషన్ ఇచ్చేసాను కదా. ఇంకొకటి లాస్ట్ చిన్నది, చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. చాలామంది చేసే క్వశ్చన్ ఇది, మేము టీవీలో చూసేస్తున్నాం. నేను ఎందుకు చూస్తున్నారండి టీవీలో? మొబైల్స్లోనే చూడండి, చక్కగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. టీవీలో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, లైక్ సింబల్ తెలియట్లేదు అని ఈజీగా చెప్పేస్తున్నారు. మన మొబైల్లో ఎలా అయితే ఉంటుందో అలానే నా ప్రొఫైల్ ఓపెన్ చేస్తే సబ్స్క్రైబ్ సింబల్ అయితే కనిపిస్తుంది. ఆ సబ్స్క్రైబ్ సింబల్ దగ్గరే మనకి లైక్ అనేది కనిపిస్తుంది. Like symbol or dislike symbol ఖచ్చితంగా మీరు క్లిక్ చేస్తే మీ ఒపీనియన్ ఏంటనేది నాకు తెలుస్తుంది. చాలామంది అనుకోవచ్చు మీ మీరు లైక్ చేస్తే నాకు ఇక్కడ తెలిసిపోతుంది, అందుకని చెప్పేసి డిస్లైక్ చేయట్లేదు కదా. డిస్లైక్ చేసినా లైక్ చేసినా లైక్ చేసినా నేను ఒకే విధంగా ట్రీట్ చేస్తాను. సో నేనైతే ఏమనుకోను, మీకు మీ ఒపీనియన్ మీరు తెలుసుకోండి. జస్ట్ ఒక్క చిన్న సెకండ్ అలా క్లిక్ చేయండి లైక్, నచ్చకపోతే డిస్లైక్ చేసేయండి. చిన్న కామెంట్ మీకు నచ్చితే వీడియో మొత్తం నచ్చితే స్మైలీ సింబల్ ఇవ్వండి. ఎందుకంటే కనుక మీరు ఇచ్చే ఒక లైక్ మరికొంతమందికి మోటివేట్ అవుతుంది. అది ఎలా అంటే మీ చుట్టుపక్కల ఎవరైనా సరే మొబైల్ ఓపెన్ చేసి చూడగానే ఖచ్చితంగా వాళ్ళకి రీచ్ అవుతుంది వీడియో అనేది. సో వాళ్ళ ద్వారా ఇంకొకరికి ఇంకొకరికి రీచ్ అయ్యే అవకాశం ఉంది కదా అని చెప్పేసి సో నేనైతే ఇది చేస్తున్నాను. అండ్ అలానే చాలామంది ఎక్కడికి వెళ్ళినా గుర్తుపడుతున్నారు, మంచిగా రెస్పాన్స్ వస్తుంది, మీరు యూట్యూబ్ చేస్తున్నారు కదా అని చెప్పేసి అడిగినప్పుడు కొంచెం ప్రౌడ్గా కూడా ఫీల్ అవుతున్నాను. సో ఎనీవేస్ మీకున్న టాలెంట్ని కూడా మీరు ప్రూవ్ చేసుకోండి. ఇది ఒక మంచి ఆపర్చునిటీ మనకి యూట్యూబ్ అనేది చాలా మంచి ప్లాట్ఫామ్. యూట్యూబ్ని ఎవరో తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎవరో ఫేక్ థంబ్నైల్స్ పెట్టి ఫేక్గా చేసే వాళ్ళకి ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు వల్ల యూట్యూబ్ అనేది ఫేక్ అని వచ్చింది తప్ప యూట్యూబ్ అనేది ఫేక్ కాదండి. చాలా మంచి ప్లాట్ఫామ్ మనకి దొరికింది. నిజంగా మనం ఆ ఛాన్స్ యూటిలైజ్ చేసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. సో మీరు కూడా ఖచ్చితంగా సక్సెస్ అనేది గెలుచుకోండి. మీకున్న టాలెంట్ని మీరు కూడా వీడియో తీసి అప్లోడ్ చేసుకోండి. అది కూడా మీకు మొక్కలు ఇష్టపడతారు. చాలామంది మొక్కలు ఎలా పెంచాలో తెలియక డ్రాప్ చేసేస్తున్నారు. సో వాళ్ళకి ఏమైనా మంచి సజెషన్స్ ఇవ్వండి. చాలామంది ఇంట్లో లేడీస్కి కిచెన్ ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలో రాదు. సో మీకు తెలిసిన టిప్స్ ఏమన్నా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. సో మీ ద్వారా ఎంతో కొంతమందికి తెలుస్తుంది కదా అని చెప్పేసి సో చిన్న హోప్తో మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. చాలామంది అడిగారు, నీ వీడియోస్ చాలామందికి ఉపయోగపడుతున్నాయా అని క్వశ్చన్ చాలామందికి ఉపయోగపడుతున్నాయండి. నాకు పర్సనల్గా కూడా కాల్ చేసి చెప్పాను, నీ వీడియోస్ చూస్తూ నేను వాష్రూమ్స్ క్లీన్ చేశాను, నీ వీడియోస్ చూస్తూ నేను కిచెన్ టిప్స్ ఫాలో అయ్యాను, నీ వీడియోస్ చూస్తూ నేను పిల్లల్ని ఎలా ట్రీట్ చేయాలో తెలుసుకున్నాను, నీ వీడియోస్ చూస్తూ ఎలా ఫాస్ట్గా వర్క్ చేయాలో తెలుసుకున్నాను. అంతకన్నా హ్యాపీనెస్ ఇంకేముంటుంది చెప్పండి. సో మీరు కూడా మీ ఇంట్లో ఖచ్చితంగా ఏదో ఒక వర్క్ చేసుకున్నప్పుడు మీరు జస్ట్ వీడియో తీసి ఒక వన్ మినిట్ వీడియో అప్లోడ్ చేయండి. నచ్చిందనుకో మీరు ఫాలో అవుతారు. సో ఏదైనా ఆడియన్స్ చూసే ఆడియన్స్ని బట్టి ఉంటుంది. మనం తీయడం పెట్టడం అంతవరకే అని చెప్పేసి మన బాధ్యత. సో ఎనీవేస్ ఏదైనా మంచిదే. ఆ సక్సెస్ అనేది వస్తే ముందుకెళ్తాం, లేకపోతే మనకు ఒక చిన్న మెమరీ కింద ఉండిపోతుంది అని చెప్పేసి నేను వీడియోస్ అనేది తీస్తున్నాను. వీడియో వచ్చేసి ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అండ్ అలానే డౌట్స్ అన్ని clarity అండ్ క్లారిఫికేషన్ ఇచ్చేసాను కదా. ఇది వచ్చేసి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. పాజిటివ్గా మాట్లాడే వాళ్ళకి, నా మంచి కోరుకునే వాళ్ళకి ఇంత కూడా ఏం వర్తించదు, మీరేం పట్టించుకోకండి. సో ఎవరైతే మనసుకి గుచ్చుకుంటుంది, సో అందుకని చెప్పేసి నేను ఒక clarity అండ్ క్లారిఫికేషన్ ఇచ్చేసాను. అది కూడా మా వారితో చెప్పాను. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. సో వాళ్ళందరికీ clarity ఇద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. అంటే మా మమ్మీ మా వారు కూడా ప్రతి ఒక్కరికి తెలియాలి కదా అని చెప్పేసి చేయమని అడిగి చెప్తున్నాను. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే. సో చివర్లో ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ చేసేసి ఒక సబ్స్క్రైబ్ చేసేసి ఇద్దరికో ముగ్గురికో షేర్ చేసేయండి. మీరు హ్యాపీ, నేను హ్యాపీ. అండ్ అలానే వచ్చిన వాళ్ళు వచ్చినట్లు వెళ్ళకండి. ఎవరింటికి వెళ్ళినా మనం స్వీటో హాటో ఏదో ఒకటి తీసుకెళ్తాం. అట్లనే నా వీడియోస్ చూస్తున్నారు కదా, మీ ఇంట్లోకి వచ్చేసాను కదా, మరి నేను వచ్చినప్పుడు మీరు నాకేమి ఇవ్వాలి? లైక్ ఇవ్వాలి కదా. మరి లైక్ ఇచ్చేయండి. లైక్ ఇచ్చేసి ఒక కామెంట్ చేసేసారనుకో, మీరు హ్యాపీ, నేను హ్యాపీ, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నా సక్సెస్ మీరందరూ కోరుకుంటున్నారా? అయితే తప్పకుండా లేట్ చేయకుండా లైక్ చేసేయండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.